అందరికీ అభినందనలు. ఈ రోజు నుంచి మనకు ఒక 35 రోజుల సమయం మనకు DSC కి ఉంది. ఈ టైంలో ర్యాపిడ్ రివిజన్గా మీకు అందరికీ ఉపయోగపడేటట్లుగా నా అనుభవానంతా ఉపయోగించి అద్భుతమైనటువంటి రివిజన్ టెస్ట్లను మీకు తయారు చేసి పెడుతున్నా. ఒక్క పాయింట్ కూడా వదలకుండా మొన్న ఇచ్చినటువంటి DSC కొత్త సిలబస్లో నుంచి లైన్ టు లైన్ కవర్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా అందరిలో ఉండేటటువంటి ఒత్తిడిని తగ్గిస్తూ అందరికన్నా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి ఇక్కడ ఉండేటటువంటి టైం టేబుల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది రివిజన్ టెస్ట్ నెంబర్ 3, 4, 5, 6 అట్లా మనకు ప్రతిదీ మీకు ప్రతి అందుట్లో ఉండేదాన్ని మనం ప్లాన్ చేసుకుని ఎక్కడ కూడా మీకు డ్రాబ్యాక్ లేకుండా ఈ టైం టేబుల్ని మనం సెట్ చేసాం. దీంతోపాటు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లడం కోసం మనం ఏం చేస్తున్నామంటే మొన్న ప్రకటించినట్లుగా మనం 9 బుక్స్ను కూడా అందిస్తున్నాం. ఈ 9 బుక్స్ కూడా మీకు అందరికీ తెలిసిందే, అన్నీ కూడా 9 పుస్తకాలు కూడా మీకు అందరికి కూడా పంపిస్తున్నాం. అయితే దీంతో పాటు ఈసారి మీకు ప్రధానంగా Telugu, English, maths, science, social ట్రైమెథడ్లో practice బిట్లను కూడా మీకు అందించి వాటిని కూడా ఒక ప్రణాళికబద్ధంగా మీకు చేర్చేటటువంటి ప్రయత్నం. ఇవి చదవాలి, అది రాయాలి. ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్లో ఉదయం 8 నుంచి రాత్రి 8 వరకు తమ శ్రమనంతా ఉపయోగించుకొని మేము పెట్టేదాన్ని వెనుకాడకుండా అన్ని జిల్లాల నుంచి వచ్చేటటువంటి పిల్లలు తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి ప్రయత్నం చేస్తున్నారు. మరి మీరు దానికి ప్రయత్నం చేసేట్టుకుంటే ఇక్కడికి అద్భుతంగా రావచ్చు. దానికి మనం ప్రత్యామ్నాయంగానే Tirupati Sripragna స్టడీస్ యాప్ తీసుకుని వచ్చాం. ఆ యాప్లో మీరు అందరూ కూడా పరీక్షలు రాస్తున్నారు. యాప్లో అనేక రకాలైనటువంటి విషయాలు ఉపయోగించుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ పర్ఫెక్ట్ ప్లాన్ ఇప్పుడు ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ కాళ్ళ దగ్గరకు ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే చాలా మందిలో ఏదోదో అపోహలు ఉంటున్నాయి. సార్ సమయం సరిపోతుందా, నేను స్టార్ట్ చేస్తే పూర్తి చేయగలనని. 0 నుంచి స్టార్ట్ చేసే వాళ్ళకే ఏదో నేను స్టార్ట్ చేశాను. ఈరోజు DAILY TESTS, ఈరోజు రివిజన్ గ్రాండ్ టెస్ట్ 1 పూర్తయింది. రివిజన్ గ్రాండ్ టెస్ట్ 2 రేపు స్టార్ట్ చేస్తున్నాం. డే బై డే నేను ప్లాన్ చేస్తున్నాను. ఇంకా మీరు యాప్లో మీరు చూడొచ్చు, చాలామంది డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు స్టార్ట్ చేసి రాస్తున్నారు. అయితే ఈ డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్టులతో పాటు ఇది ఇక్కడ వచ్చే వాళ్ళకి చాలా ఉపయోగం. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ ప్లాన్ మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎక్కడ కూడా నువ్వు డ్రాబ్యాక్ తీసుకురావాల్సిన అవసరం లే. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు దగ్గర అయితే తిరుపతికి పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళైతే నేరుగా వచ్చి పుస్తకాలు తీసుకోండి. బై పోస్ట్ చేయడం వల్ల 2 నుంచి 3 రోజులు సమయం వృధా అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఫోన్ చేశారా, నేరుగా వచ్చారా, బుక్స్ తీసుకున్నారా, వెళ్ళారా, అక్కడికి అయిపోవాలా. అది కాకుండా మనం ఎప్పుడైతే మళ్ళీ బై పోస్ట్ అంటున్నామో మళ్ళీ 2 రోజులు అవుతుంది, 3 రోజుల సమయం అవుతుంది. ఈ సమయంలో పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేటువంటి సందిగ్ధత మీలో ఉంది. పోస్ట్ పోన్ అయితే మీకు అందరికి ఉపయోగమే. లేదనుకోండి అయినా కూడా అందరికి ఉన్న సమయాన్ని మనం పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటే 100కు 200% జాబ్ వస్తుంది. మీరు యాప్లో కూడా డైలీ టెస్ట్లు ఫాలో అవ్వండి, వీక్లీ టెస్ట్లు ఫాలో అవ్వండి, నోట్స్లు చదవండి. ఇప్పుడు ఇచ్చేటటువంటి మెటీరియల్ కూడా అప్డేటెడ్ మెటీరియల్ని ఉపయోగించుకోండి. మరి ఇక్కడ మీరు కానీ గమనిస్తే ఇక్కడ పార్ట్ 1లో మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎన్నోది ఇది అంటే ఇది రెండవది. ఇక్కడ మీరు చూడొచ్చు 2/18 అనేసి ఉంటాం. అంటే 18 గ్రాండ్ టెస్ట్లలో ఇది రెండోది. ఈ రెండో గ్రాండ్ టెస్ట్లో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయంటే అన్ని సబ్జెక్టులు ఉంటాయి. మీరు గమనించవచ్చు, అన్ని సబ్జెక్టులు మనం కవర్ చేసి 160 ప్రశ్నలతో 80 మార్కులకు దీన్ని మనం డిజైన్ చేస్తాం. ఇందులో మనకు కరెంట్ అఫైర్స్ ఉంది, అదే రకంగా పర్స్పెక్టివ్ ఉంది, సైకాలజీ ఉంది, Telugu, English, maths, science, social try మెథడ్తో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇది. దీన్ని మనం పూర్తి చేస్తున్నాం. మరి దీంట్లో మీరు ఎంతవరకు దీన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది అంటే 100% ఉపయోగించుకోవచ్చు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను చెప్పిన టైం టేబుల్ ఫాలో అయితే చాలు. మీరు ఎందుకు సిలబస్ కంప్లీట్ చేయరో నేను చూస్తా, ఇంకేం ఆలోచన చేయొద్దు. నేను అనుభవంతో చెప్తున్నా, ఒక్క లైన్ కూడా వదల్లా. మ్యాక్సిమం నీకుండే ఒత్తిడి అందరికీ ఉంది, ఏ ఒత్తిడి కావద్దు, ప్రశాంతంగా ఉండండి, సమయాన్ని ఉపయోగించుకోవడం తెలుసుకోండి. రాత్రిలో ఖచ్చితంగా 6 గంటలు నిద్రపోయేటట్లుగా ప్లాన్ చేయండి. మినిమం 6 గంటలు అనేది మనకు అవసరం. 6 గంటలు 6.5 గంటలు నిద్రపోతేనే నీ మైండ్ పనిచేస్తుంది. ఇక్కడ పర్ఫెక్ట్గా మనకు ఆఫ్లైన్లో రాసేటటువంటి రివిజన్ టెస్టులు కూడా నేనేం చెప్తున్నాను, టైంకి వచ్చి టైంకి రాసేసి వెళ్ళిపోండి. ఎక్కువ సమయం మనం వృధా చేయకూడదు. ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందంటే మనకు ఉపయోగం ఉంటుంది, లేదన్నప్పుడు దీనికి రాయాల్సిందే కదా, మన స్టికాన్ కావాల్సిందే కదా. కాబట్టి బీఏడీ వాళ్ళకి ఎస్జిటి అవకాశం ఇచ్చున్నారు, టెన్షన్ పడద్దండి. ఎవరి కష్టానికి అనుకూలంగా జాబ్ వస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన తర్వాత వెనక్కిపోదు. కోర్టులో కేసులు నడుస్తున్నాయి, ఆ కేసుల గురించి కూడా డీటెయిల్స్ తర్వాత అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నేరుగా చూస్తే మీకు జీకే కరెంట్ అఫైర్స్లో ఈ రేపు జరిగేటటువంటి దాంట్లో మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే జనవరి 2024కు సంబంధించినటువంటి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కరెంట్ అఫైర్స్ చదవాలి. మన యాప్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, అది దాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ప్రపంచ దేశ నదీ తీర నగరాలు, భారతదేశ సంక్షిప్త సమాచారం, ప్రపంచంలో ప్రధాన మతాలు అనేటటువంటి దాంట్లో స్టాండర్డ్ జీకే కింద ఇస్తాను, చదువుకోండి. ఇది మీకు తెలుసు, మీకు 8 మార్కులకి ఇస్తాను, 16 బిట్లు వస్తాయి. రెండోది పర్స్పెక్టివ్, మనం లైన్ టు లైన్ కవర్ చేస్తున్నాం. ఈ పర్స్పెక్టివ్ను కూడా మీరు ఇక్కడ నేను ఇచ్చేటటువంటి పుస్తకంలో, ఇక్కడ ఇచ్చేటటువంటి బుక్లో మీరు చూస్తే ఈ బుక్లో ఈ పర్స్పెక్టివ్స్లో సిలబస్లో ఏదైతే ఉందో అదే చదవండి. నేను లాంగ్ టర్మ్ బ్యాచ్ దృష్టిలో ఉంచుకొని నేను చేస్తాను. అయితే మీరు ఇప్పుడు షార్ట్ టర్మ్ కాబట్టి సిలబస్లో ఏ లైన్ అయితే ఉందో ఆ లైన్ హెడ్డింగ్ పెట్టుకుని చదవండి. మీకు పర్ఫెక్ట్గా ఇక్కడ ఉన్న దాన్ని మనం పూర్తి చేస్తాం. ఇందులో మనం ఆధునిక కాలంలో విద్యా విధానంలో ఆంగ్ల విద్య, వుడ్స్ నివేదిక, హంటర్ కమిషన్, హర్టా కమిషన్ గురించి మనం తెలుసుకుంటాం. ఆ తర్వాత మనకు పియాజే అంటే ఎడ్యుకేషన్ సైకాలజీ అనేది ఉంది, మీకు తెలుసు. ఎడ్యుకేషన్ సైకాలజీ అనేటటువంటిది DSC కి మాత్రం వస్తుంది, మనకు అది TET లో లేదు. మరి ఎడ్యుకేషన్ సైకాలజీలో ఈ పుస్తకంలో నుంచి ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వదు. అన్ని రకాలైనటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్ల యొక్క సమగ్రమైన స్వరూపం ఇది మీకు కూడా తెలుస్తుంది. మరి ఇది మీరు కానీ చూస్తే దీంట్లో పియాజే, కోల్బర్గ్ను చదవండి చాలు. నా వీడియోలు చూడాలంటే 9వ వీడియో నుంచి 11వ వీడియో వరకు చూడండి. అదే రకంగా బుక్లో 32 నుంచి 42వ పేజీ వరకు చదివితే సరిపోతుంది. ఆ తర్వాత TELUGUలోకి వచ్చాం. TELUGUలో 1వ తరగతి నుంచి 6వ తరగతి వరకు ఏదైతే ఉందో ఆ వాచకాలను కంటెంట్ని మీరు కవర్ చేసుకోవాలి. ఆ కంటెంట్ని కవర్ చేసుకుంటూ ఎక్కడ కూడా డ్రాబ్యాక్స్ లేకుండా ఉన్నది ఇది. దీంట్లో అప్డేటెడ్ సిలబస్ మొత్తం టోటల్గా ఇచ్చాను. ఈ అప్డేటెడ్ సిలబస్లో ఉండేదాన్ని ప్రతి దాన్ని లైన్ టు లైన్ చదవాల్సిన బాధ్యత మీకుంది. ఇంతకుముందు చదువుంటారు కాబట్టి మళ్ళీ ఎత్తుక్కునే పని లేక చూస్తున్నాను. ఇందులో మీరు కానీ చూస్తే కవి పరిచయాలు, విశేషాంశాలు, నేపథ్యాలు, ఇతివృత్తాలు, సంబంధాలు, ప్రక్రియలు. అదే TELUGUలో చూస్తే మెథడాలజీలో చూస్తే భాషా బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలతో కూడుకున్నటువంటి అంశాలు, స్పష్టీకరణలో ఉండేటటువంటి భావనల గురించి ఇందులో మనం ప్రధానంగా తెలుసుకుంటాం. ఆ తర్వాత మనకు ఇంగ్లీష్ కూడా మనకు చాలా ప్రధానమైనది. 8 మార్కులకు ఉంటుంది, 4 మార్కులకు మెథడాలజీ ఉంటుంది. చాలా షార్ట్ చేసి ఏదైతే మీకుందో వాటిని మాత్రమే మనం ప్లాన్ చేస్తున్నాం. ఆ ఇంగ్లీష్లో ఇక్కడ నువ్వేం చదవాలి, ఇక్కడ టెన్షన్ లేకుండా స్పెల్లింగ్స్, మనకు phrasal verbs, one word substitutions, English methodology, problems of teaching learning గురించి. అంటే దీన్ని ఇంగ్లీష్ వరకు నేనేం చేశానంటే TET కూడా ఉపయోగపడేటట్టుగా కంబైన్ చేశాను కాబట్టి దాన్ని కూడా చాలా నీట్గా మీరు చదువుకోవచ్చు. అదే రకంగా మనకు మ్యాథమెటిక్స్ గురించి మనం మాట్లాడదాం. మ్యాథమెటిక్స్లో సాంఖ్యిక శాస్త్రము, అంకగణితము, మధ్యగతము, బాహులకం వాటి గురించి మనం చూస్తాం. సైన్స్లో బయాలజీ టాపిక్ను మనం తీసుకున్నాం. 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉండేటటువంటి బయాలజీ టాపిక్లో ఉండేటువంటి అంశాలని ఇప్పుడు మీరు జాగ్రత్తగా చూడాలి. సైన్స్ చాలా తక్కువగానే ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ని బేస్ చేసుకుని మనం చేస్తున్నాం కాబట్టి సైన్స్ చాలా తక్కువగా ఉంది. ఇందులో మొక్కల గురించి తెలుసుకున్నాం, మొక్కల జంతువుల సంరక్షణ, పంట ఉత్పత్తుల యాజమాన్య పద్ధతులు 6th ఆ తర్వాత 8th వరకు ఉండేటటువంటి స్టాండర్డ్ని మనం దీంట్లో ఫాలో అవుతున్నాం. ఆ తర్వాత ఏ సబ్జెక్ట్ని కూడా మనం వదలకుండా ఒక ప్లాన్డ్గా చూస్తే సోషల్ స్టడీస్, సోషల్లో మనకు ఏముంది ప్రాధాన్యత ఇచ్చేటట్లుగా, దేనికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం అంటే టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్కి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నాం. 8th క్లాసులో సిలబస్ కొంచెం ఎక్కువగానే ఉంది. 9th క్లాసులో ఉండేటువంటి సిలబస్ని కవర్ చేసుకోవాలా. 10thలో ఉండేటువంటి అంశాలు అవసరమైన వాటికి మాత్రమే ఉపయోగించుకోవాలి, లేకంటే ఉపయోగించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీటన్నిటికీ మీకేం చేస్తున్నా నేను ఈ ప్రాక్టీస్ బిట్లు ఇస్తున్నాం కదా, ఈ ప్రాక్టీస్ బిట్లు మీరు ఇంట్లో చేయొచ్చు. కాకపోతే ఇది పర్ఫెక్ట్ టైం టేబుల్, నేను ఇచ్చేటటువంటి రివిజన్ టెస్టులు పర్ఫెక్ట్ టైం టేబుల్. ఆ పర్ఫెక్ట్ టైం టేబుల్ మీకు ఆఫ్లైన్లో రాసుకోవచ్చు, ఆన్లైన్లో రాసుకోవచ్చు. ఇది మీకు అవసరమైతే ఇటువంటి ప్రాక్టీస్ బిట్లను మీరు ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో దీనిని కూడా మనం కవర్ చేస్తున్నాం. ఇక్కడ మనకు సోషల్లో ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు, భౌగోళిక స్వరూపాలు, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపాలు 6th, 9th, 10th, 7thలో ఉండేటువంటి అంశాలు, భూమి, నీరు, నేల, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు అనేటువంటిది మనకు 8th క్లాస్లో ఉండేటువంటి అంశాలు. ఈ 8th క్లాస్లో ఉండేటువంటి అంశాలు కూడా మనం చాలా ప్లాన్డ్గా మనం చూస్తాం. ఆ తర్వాత ట్రై మెథడ్లోకి వస్తున్నాం.
ట్రై మెథడ్లో మీకు అందరికీ తెలుసు, ఇది మనకు ఈసారి వెయిటేజ్ పెరిగింది. 4 4 4 ట్రై మెథడ్ 12 మార్కులకు 24 ప్రశ్నలు వస్తుంది. ఆ 24 ప్రశ్నలు ఇక్కడ ఉండేటటువంటి 12 మార్కులతో మనం కానీ కంపేర్ చేస్తే ఇది మనం చూడాల్సింది. ఇక్కడ ఉండేటటువంటి అంశాలు దీంట్లో ఉంటాయి. మరి ఈ ట్రై మెథడ్లో మనం అన్ని పుస్తకాల యొక్క సమగ్ర స్వరూపాన్ని ఇచ్చాం. మీరు ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ 2కు చదవాల్సింది ఏంటంటే, మన సామాన్య శాస్త్రం మనం స్వభావం సైన్స్ చదివేస్తాం. ఇప్పుడు సోషల్లో ఉండేటటువంటి శాస్త్ర స్వభావం పైన కాన్సన్ట్రేట్ చేస్తాం. మీకు అవసరమైనటువంటివి ఏ ప్రశ్న అయినా ఎంత స్థాయిలో నుంచి అయినా ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఆన్లైన్లో ఎగ్జామ్ ఎప్పుడు కూడా మనకు హార్డ్గా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి రివిజన్ టెస్టులు రాయండి, యాప్లో ఉండేటువంటి వీడియోలు ఉపయోగించుకోండి. ఇక్కడ ఆఫ్లైన్లో ఉండే ప్రతి అంశాన్ని ఉపయోగించుకుంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Thank you.